హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎవరైతే పాన్ కార్డులు వాడుతున్నారో ఈ యొక్క పాత పాన్ కార్డుల స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పాన్ కార్డులు జారీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పాన్ కార్డుల స్థానంలో కొత్త పాన్ కార్డు కోసం అంటే క్యూఆర్ కోడ్ తో కూడిన కొత్త పాన్ కార్డులు మనకైతే రాబోతున్నాయి. ఈ పాన్ కార్డు కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే దీనికి సంబంధించి మీ యొక్క వివరాలు మార్చుకోవడంతో పాటు కొత్త పాన్ కార్డుకు ఏ విధంగా మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలో కూడా పూర్తి మీకు పూర్తి స్థాయిలో అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పాన్ కార్డుకు సంబంధించి ముందుగా మనకు కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న కొన్ని వివరాల గురించి చెప్తాను. ఆ తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అనేది నేను మీకు ఆన్లైన్ లో చేసి చూపిస్తాను. మనకు మొదటిసారిగా pan card అనేది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క అంటే దాదాపుగా పదహైదు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క పాత సాఫ్ట్వేర్ ని అంటే పాన్ కార్డులకు సంబంధించి పాత సాఫ్ట్వేర్ ని వాడుతున్నారని, ప్రస్తుతం మోడీ గారు డిజిటల్ ఇండియాలో భాగంగా పాత పాన్ కార్డుల స్థానంలో ఇక మీదట కొత్తగా క్యూఆర్ కోడ్ తో కూడిన శక్తివంతమైన కొత్త పాన్ కార్డులను లబ్ధిదారులకు అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. pan two point zero ప్రాజెక్టులో భాగంగా ఈ యొక్క ప్రాజెక్టుకు టోటల్ గా పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క కొత్త పాన్ కార్డులు లబ్ధిదారులకు అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ పాన్ కార్డులకు సంబంధించి మీకు ముందుగా కొన్ని ముఖ్యమైన అప్డేట్లు అయితే తెలియజేస్తాను. ఇక మీదట మీరు ఎక్కడికి వెళ్ళినా pan card తీసుకువెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఈ యొక్క క్యూఆర్ కోడ్ కనుక షేర్ చేసినట్లయితే సరిపోతుందని, అలాగే ఎప్పటికప్పుడు ఈ యొక్క ఆదాయానికి సంబంధించిన వివరాలు అనేది ఎప్పటికప్పుడు పరిశీలించడంతో పాటు ఇక మీదట స్కామ్లు అనేది చేసే వారికి సంబంధించి కావచ్చు, అలాగే మీకు తెలియకుండా మీ పేరు మీద ఎవరు బ్యాంకు లోన్లు అనేది తీసుకోకుండా ఇటువంటి కట్టుదిట్టమైన చర్యలతో ఈ యొక్క pan card అనేది మనకైతే రాబోతోంది. దీనికి సంబంధించి పూర్తిగా మనకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించిన మరికొంత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క pan card అనేది ఉచితంగా ఇస్తారా, డబ్బులు కట్టాలా అనే దానికి సంబంధించి కూడా తెలియజేశారు. మనకు ఈ యొక్క పాన్ కార్డుకి సంబంధించి టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా కొత్త పాన్ కార్డులు అనేది లబ్ధిదారులకు ఎటువంటి పేమెంట్ అనేది చేయకుండానే ఉచితంగా అందజేసే యోచనలో ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. అయితే మనకు మరొక అప్డేట్ ఏమిటంటే ఉచితంగానే ఈ పాన్ అనేది ఇస్తారని, అయితే మీకు చేతికి మాత్రం pan card కావాలంటే యాభై రూపాయలు చెల్లించాలని అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఎవరికైతే ఈ యొక్క pan two point zero project లో భాగంగా ఎవరైనా సరే కొత్తగా పాన్ కార్డుకి అప్లై చేసుకున్నా లేదా పాత పాన్ కార్డులకు సంబంధించి మీరు అప్లై అనేది చేసుకునే సమయంలో మీకు సంబంధించిన వివరాలు ఏదైనా సరే అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే ఈ యొక్క కొత్త పాన్ కార్డులు వచ్చిన వెంటనే మీకు ఈమెయిల్ అనేది పంపుతారని అయితే తెలియజేశారు. ఈ యొక్క ఈమెయిల్లో మీకు సంబంధించి ఈ యొక్క కొత్త pan card అనేది ప్రింట్ అనేది తీసుకుంటే సరిపోతుందని, లేదా మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అందజేస్తున్న క్యూఆర్ కోడ్ తో కూడిన కొత్త pan card కావాలనుకున్నట్లయితే మాత్రం దేశీయంగా డెలివరీ చేయాలనుకున్నట్లయితే యాభై రూపాయలు, అలాగే అంతర్జాతీయ అంటే పక్క దేశాల్లో మీరు ఉన్నట్లయితే pan card కావాలనుకున్నట్లయితే పదహైదు రూపాయలతో ప్లస్ పోస్టల్ ఛార్జీ అనేది మీరైతే భరించాల్సి ఉంటుంది. అయితే తప్పనిసరిగా పాన్ కార్డులో మీ యొక్క వివరాలు అన్ని కరెక్ట్ గా ఉండేలా చెక్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ప్రస్తుతం టూ పాయింట్ జీరోకి అప్గ్రేడ్ అనేది కొత్త సాఫ్ట్వేర్ తో చేస్తున్నారు కాబట్టి మీ పాన్ కార్డులో గతంలో ఏదైనా సరే మార్పులు చేర్పులు ఉన్నా లేదా మొబైల్ నంబర్లు అలాగే మెయిల్ ఐడీలు అడ్రస్ వివరాలు ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే వెంటనే చెక్ చేసుకోవాలని కూడా తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా మీకు సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ముందుగా మీ యొక్క అడ్రస్ వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క పాన్ కార్డు సంబంధించిన నంబర్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డ్ నంబర్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ వివరాలు అనేది ఖచ్చితంగా ఇక్కడైతే ఎటువంటి తప్పులు అనేది లేకుండా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఏ ఒక్కటి మిస్ అనేది చేసినా కూడా మీకు సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా ఫెచ్ అనేది కాకుండా మీకు ప్రాబ్లం అనేది అయ్యేదానికి అధికంగా ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీకు సంబంధించిన అడ్రస్ వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అయి ఉన్నాయా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో ముఖ్యంగా నాకు సంబంధించి పాత pan card అనేది ఉంది నాకు. నేను ఇప్పుడు కొత్త పాన్ కార్డుకి అప్గ్రేడ్ అనేది అవుతున్నాను కాబట్టి నా యొక్క కొత్తగా వచ్చే పాన్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది రాకుండా చూసుకునేందుకోసం నేను నా యొక్క pan card వివరాలు ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. నా pan card నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. ఇలా కిందకి వచ్చినట్లయితే ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ని అన్ని యాక్సెప్ట్ అనేది చేయాలి. ఇక్కడ లాంగ్వేజ్ అనేది మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు ఈ యొక్క క్యాప్చా అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ I'm not a robot అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. One time password will send to your mobile లేదా మెయిల్ ఐడికి registration Aadhaar number generated O T P based eKYC అంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాలు అనేది అంటే మన యొక్క ఆధార్ కార్డులో ఏ వివరాలు అయితే ఉన్నాయో ఈ యొక్క వివరాలు అనేది మనకు ఈ యొక్క పాన్ కార్డుకి లింక్ అనేది మనం అయితే చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డుకి ఆధార్ కార్డు నంబర్తో మనం ఈకేవైసీ అనేది అయితే చేస్తున్నాము. మనకు ఓటీపీకి సంబంధించి మొబైల్ నంబర్ ఏదైతే లింక్ అనేది ఉందో ఆ యొక్క మొబైల్కి లేదా మెయిల్ ఐడికి ఈ యొక్క ఓటీపీలు అనేది రావడం జరుగుతుంది. వీరిని ఎంటర్ అనేది చేసినట్లయితే సరిపోతుంది. ఈ యొక్క ప్రాసెస్ మొత్తం మనకు ఫ్రీగా మనం అయితే ఆన్లైన్ లో ప్రస్తుతం అయితే చేస్తున్నాము. ఇక్కడ కంటిన్యూ విత్ ఈకేవైసీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ అంటే మనకి ఏదైతే మొబైల్ నంబర్ వచ్చిందో ఈ యొక్క మొబైల్ నంబర్ కి కానీ లేదా మనం ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చున్నామో ఈ యొక్క మెయిల్ ఐడికి రిజిస్ట్రేషన్ అంటే ఆధార్ కార్డుకి లింక్ అయిన వాటికి సంబంధించి మనకు ఈ యొక్క ఓటీపీ అనేది మనకైతే రావడం జరిగింది. మనకు ఖచ్చితంగా టూ అటెంప్ట్స్ అంటే ఒకసారి మీరు తప్పు అనేది ఎంటర్ చేసినట్లయితే మరొకసారి మాత్రమే ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు మరలా మరలా చేసినట్లయితే మీకు ఈ యొక్క సైట్ అనేది బ్లాక్ అనేది అయిపోతుంది. తర్వాత ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల తర్వాత మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. ఇందులో ముందుగా నాకు ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో ఈ యొక్క ఓటీపీ నేను ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. ఇది ఆధార్ కార్డుకు వచ్చిన ఓటీపీ. ఎందుకంటే మనం ఆధార్ కార్డులో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే ఇక్కడ మనం ఈ యొక్క వివరాలు అనేది ఈ యొక్క పాన్ కార్డుకి లింక్ అనేది చేసి అప్డేట్ అనేది అయితే చేస్తున్నాము. మనకు ఆధార్ కార్డుకి ఏదైతే ఓటీపీకి లింక్ అయిన ఫోన్ నంబర్కి వచ్చిందో ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ ఓటీపీ రాకపోయినట్లయితే ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, టూ అటెంప్ట్స్ అంటే రెండు సార్లు మాత్రమే మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఆ తర్వాత మనకు బ్లాక్ అనేది అయితే అయిపోతుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మొబైల్ నంబరు అలాగే mail I D as per the PAN date of birth అంటే నా యొక్క పాత పాన్ కార్డుకి కేవలం ఫోన్ నంబర్ మాత్రమే లింక్ అనేది అయి ఉంది. నాకు సంబంధించి మెయిల్ ఐడి లింక్ అనేది అయితే కాలేదు, అంటే not available అనేది వచ్చింది. ఇందులో మీరు ఫోన్ నంబర్ మార్చుకోవాలి అనుకున్నా లేదా మెయిల్ ఐడి మార్చుకోవాలనుకున్నా కూడా ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయండి. ఒకవేళ ఇక్కడ మీకు ఫోన్ నంబర్ కరెక్ట్ గా ఉండి మెయిల్ ఐడి కరెక్ట్ గా ఉన్నట్లయితే నో మీద క్లిక్ చేసేయండి. లేదా ఖచ్చితంగా ఇక్కడ మనకి ఎస్ అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మెయిల్ ఐడి అనేది ఇక్కడ not available అనేది ఉంది కాబట్టి ఇక్కడ రెండు కనుక ఉన్నట్లయితే ఇక్కడ నో అనేది మనకైతే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది.
ఇక్కడ నేను మొబైల్ నంబర్ అలాగే మెయిల్ ఐడి అప్డేట్ అనేది అయితే చేస్తున్నాను. ఈమెయిల్ ఐడి కూడా ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా మీరైతే ఎంటర్ చేయండి. ఎందుకంటే మనకు మనకు pan two point zero project లో భాగంగా మనకు మెయిల్ కి ఈ యొక్క డీటెయిల్స్ అనేది పంపించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇక్కడ అన్ని కరెక్ట్ గా ఎంటర్ చేసా, ఒకసారి అయితే చెక్ చేసుకోండి మిస్టేక్స్ అనేది లేకుండా. ఎందుకంటే ఫోన్ నంబర్ ఎందుకంటే ఫోన్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, అలాగే మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క రెండు కరెక్ట్ గా ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మనకు అప్డేట్ అనేది అయితే అవడం జరుగుతుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. పాపప్ అయితే వచ్చింది. మెయిల్ ఐడికి అలాగే ఫోన్ నంబర్కి ఓటీపీలు వెళ్ళినట్లు ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్కి వెళ్తుంది. అలాగే మనం ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చామో ఈ యొక్క మెయిల్ ఐడి కూడా ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించి పది నిమిషాల్లో ఈ యొక్క డీటెయిల్స్ అయితే మనం అయితే ఎంటర్ చేయాలి. ఫస్ట్ ఏం వస్తుందంటే మొబైల్ నెంబర్కి సంబంధించిన ఓటీపీ అనేది వస్తుంది. ఇది మనకు ఎన్ఎస్డిఎల్ నుంచి మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి ఎన్ఎస్డిఎల్ నుంచి మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఇక్కడ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేశాను. ఇప్పుడు మనం ఏదైతే పైన ఇచ్చిన ఈ యొక్క మెయిల్ ఐడి ఉందో ఈ యొక్క మెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీని కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మెయిల్ ఐడికి ఏదైతే వచ్చిందో దీనికి సంబంధించిన పాన్ కూడా ఎంటర్ చేశాను. ఈ విధంగా నాకు వచ్చిన ఓటీపీని రెండింటిని నేనైతే ఖచ్చితంగా ఎంటర్ అనేది చేసి వ్యాలిడిటీ మీద క్లిక్ చేస్తున్నాను. రిక్వెస్ట్ ఫర్ అడ్రస్ అప్డేట్ అంటే ఇప్పటి వరకు నా యొక్క పాన్ కార్డుకి ఎటువంటి అప్డేట్ అనేది అంటే అడ్రస్ అనేది అప్డేట్ అనేది ఇప్పటి వరకు కాలేదు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా యొక్క ఆధార్లో ఉన్న వివరాల ఆధారంగా నాకు సంబంధించిన అడ్రస్ అనేది నేను ఇక్కడైతే అప్డేట్ అనేది అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మన ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ అనేది ఉందో ఈ యొక్క అడ్రస్ ఇక్కడైతే చూపిస్తుంది. నాకైతే అన్ని ఎంటీ అనేది చూపించాయి. కాకపోతే ఇక్కడ మార్చుకునే దానికి ఎటువంటి డీటెయిల్స్ అనేది మనకైతే ఇంకా రాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ల్యాండ్ మార్క్ దగ్గర మనకు ఈ యొక్క అడ్రస్ అనేది ఉంది. అంటే పోస్ట్ అనే డీటెయిల్స్ అనేది నాకు ఆధార్ కార్డులో ఏవైతే ఉన్నాయో అవైతే చూపించాయి. అయితే ఇక్కడ మనకు డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా కనిపించట్లేదు కదా, అన్ని పే టెక్స్ట్ వచ్చేసి ఎక్స్ అనేది ఉందంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేట్ అనేది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఏఎన్డిహెచ్ఆర్ఏ అంటే ఒక్కొక్క లెటర్లో స్థానంలో మనకు ఎక్స్ అనేది వస్తుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇది వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెక్యూరిటీ పర్పస్ కోసం మనకి ఇక్కడ కరెక్ట్ గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ మనకు పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అనేది మనం అయితే అప్డేట్ అనేది అయితే కావు. ఏదైతే మన ఆధార్ కార్డులో ఉన్నాయో ఆ యొక్క ఆధార్ కార్డులో వివరాల ఆధారంగా ఇక్కడ అప్డేట్ అనేది అయిపోతాయి. ఇక్కడ వెరిఫై ఉంది కదా, వెరిఫై మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు నెక్స్ట్ పేజ్ లో మనకు రిక్వెస్ట్ ఫర్ అడ్రస్ అప్డేట్ అనేది వచ్చింది కదా, ఇక్కడ జనరేట్ అండ్ సేవ్ ప్రింట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే రిక్వెస్ట్ అనేది అయితే వెళ్ళిపోవడం జరిగింది. నాకు ఇక్కడ అక్నాలెడ్జ్మెంట్ నంబర్ అనేది కూడా రావడం జరిగింది. ఇది మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. లేకపోతే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏమేమి అప్డేట్ అనేది చేసామో ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తేదీన నేను ఈ యొక్క అప్డేట్ అయితే చేశాను. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే అక్నాలెడ్జ్మెంట్ నంబరు, అలాగే ఇండివిజువల్ కేటగిరీ కింద మనకు pan card నంబరు, అలాగే మొబైల్ నంబరు, అలాగే ఈమెయిల్ ఐడి ఇక్కడైతే రావడం జరిగింది. దీనికి సంబంధించిన జిఎస్టీను, అలాగే దీనికి సంబంధించిన సిఐఎన్ నంబరు, అలాగే ఈ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. Successfully generated Aadhaar based address update request. Address as per Aadhaar is being forwarded for income tax department. Update PAN card database. Confirm this I T D. Email information will send that given email I D. ఈ విధంగా మీకు సంబంధించిన అడ్రస్ అనేది మీరైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు మనం ఏం చేసామంటే మీ యొక్క పాన్ కార్డుకి సంబంధించిన అడ్రస్ అనేది అప్డేట్ అయితే చేసుకోవడం జరిగింది. ఎందుకు అప్డేట్ చేయాలంటే మనం పాన్ కార్డు అనేది తీసుకుని చాలా సంవత్సరాలు అయితే అయిపోవడం జరిగింది. అప్పట్లో మనం ఈ యొక్క pan card అనేది రావడం కోసం ఆధార్ అనేది లేకుండానే మన యొక్క పాన్ కార్డుకి అప్లై అనేది అప్పట్లో చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి అదే ప్లేస్ లో ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు. తర్వాత చాలా మంది ఏం చేశారంటే వివిధ ప్రాంతాలకి వివిధ లొకేషన్లకి అయితే మారిపోవడం జరిగింది. ఈ ప్రాసెస్ లో మనకు త్వరలో రాబోయే టూ పాయింట్ జీరో ప్రాజెక్ట్ లో భాగంగా కొత్త పాన్ కార్డులు కనుక ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే ఆ యొక్క పాత అడ్రస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అడ్రస్లకైతే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అప్డేట్ ప్రకారం ఖచ్చితంగా పాన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది అవ్వాలని కూడా తెలియజేశారు. ఇప్పుడు పాన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయిపోవడం జరిగింది కాబట్టి అయితే అప్పటికి కూడా ఈ యొక్క పాన్ కార్డులకి పాత అడ్రస్లు అయితే ఉన్నాయి, ఆధార్ కార్డులకి కొత్త అడ్రస్లు ఉన్నాయి. ఈ ప్రాసెస్ లో తప్పనిసరిగా ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ అనేది ఉందో ఈ యొక్క అడ్రస్ అనేది పాన్ కార్డు కూడా లింక్ చేయాలని, ఇలా లింక్ అనేది చేసుకున్నట్లయితే త్వరలో రాబోయే కొత్త పాన్ కార్డు అనేది కొత్త అడ్రస్ కంటే ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ యొక్క అడ్రస్ కి రాబోతున్నట్లయితే తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క పాన్ కార్డు కూడా అడ్రస్ అనేది లింక్ అనేది చేసుకోండి. మీరు ఎవరైనా సరే అదే ప్లేస్ లో లేకుండా వివిధ ప్రాంతాలకు గనుక మారిపోయి ఉన్నట్లయితే అంటే మీరు పాన్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ ప్రాంతాలకు గనుక మారుతూ ఉన్నట్లయితే కొత్త అడ్రస్ కి ఈ యొక్క pan card అనేది రావాలనుకున్నట్లయితే మాత్రం ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ యొక్క ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. అయితే ప్రస్తుతం పాన్ కార్డు అనేది గతంలో ఏదైతే పాన్ కార్డులు ఉన్నాయో అంటే పాత పాన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క పాన్ కార్డులు అనేది తొలగిస్తారా లేకపోతే కొత్త పాన్ కార్డులు ఇస్తారంటే అందరికీ కొత్త పాన్ కార్డులు ఇస్తారు. కాకపోతే మీకు గతంలో ఏదైతే పాన్ కార్డులో ఉన్న నంబర్ ఉందో ఆ యొక్క నంబర్ తోనే కొత్త పాన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. పాత పాన్ కార్డులు కూడా ఉపయోగపడతాయి. కాకపోతే అది కొన్ని రోజుల వరకు అంటే పూర్తిగా ఈ యొక్క కొత్త పాన్ కార్డులు వచ్చేంత వరకు పాత పాన్ కార్డులు కూడా మనకైతే ఉపయోగపడతాయి. ఖచ్చితంగా మాత్రం రానున్న రోజుల్లో పాన్ పాత పాన్ కార్డులు మొత్తం అయితే తొలగిస్తారంటే పాత పాన్ కార్డుల మొత్తాన్ని తొలగించి ఆ యొక్క పాన్ కార్డుల స్థానంలో అదే నంబర్తో కొత్త కొత్త పాన్ కార్డులు అయితే అందజేస్తారు. అయితే ఈ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ అనేది అవ్వడానికి మనకు రెండు మూడు రోజుల సమయం అనేది పడుతుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ యొక్క అడ్రస్ అనేది ఎప్పుడైతే అప్డేట్ అనేది అవుతుందో మీరు కొత్తగా ఈ యొక్క pan card అనేది కావాలనుకున్నట్లయితే యాభై రూపాయలు అనేది మీరైతే ఆన్లైన్ లో చెల్లించాల్సి ఉంటుంది. ఈ యొక్క రీప్రింట్ కి సంబంధించి మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇక్కడ మీ యొక్క pan card number, Aadhaar number అనేది ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ అనేది కరెక్ట్ గా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వెంటనే మీరు యాభై రూపాయలు అనేది మీరు ఆన్లైన్ లో కనుక చెల్లించినట్లయితే మీరు ప్రస్తుతం ఏదైతే కొత్తగా లింక్ చేసుకున్న అడ్రస్ అనేది ఉందో ఈ యొక్క అడ్రస్ కి pan card అయితే రావడం జరుగుతుంది. మరలా చెప్తున్నాను, ప్రస్తుతం మీరు ఈ యొక్క యాభై రూపాయలు చెల్లించి పెట్టుకున్నా కూడా మీకు కొత్తగా రాబోయే క్యూఆర్ కోడ్ తో కూడిన pan card వస్తుందని నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రస్తుతం ఇంకా ప్రాసెస్ అనేది ఇంకా కొత్త వెబ్సైట్ అనేది స్టార్ట్ కాలేదు కాబట్టి, అంటే కొత్త సాఫ్ట్వేర్ అనేది ఇంకా అప్డేట్ అనేది కాలేదు కాబట్టి అప్డేట్ అనేది అయిన వెంటనే అధిక మొత్తంలో ఈ యొక్క అడ్రస్లు అనేది అప్డేట్ చేసుకుంటారు కాబట్టి అప్పట్లో అందరూ ఒకేసారి అప్డేట్ చేసినట్లయితే సమస్యలు అంటే సైట్ లో సమస్యలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి పాత డేటాబేస్ లోనే మీ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో నేనైతే చేశాను. నేనైతే జనవరి తర్వాత నుంచి కొత్త పాన్ కార్డుకి రిక్వెస్ట్ అయితే పెట్టుకోబోతున్నాను. ఎవరైనా సరే ముందుగానే పెట్టుకోవాలనుకున్నట్లయితే యాభై రూపాయలు చెల్లించినట్లయితే కొత్త పాన్ కార్డు మీకైతే రావడం జరుగుతుంది. అంటే పాత పాన్ కార్డే మీకు కొత్తగా అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ యొక్క క్యూఆర్ కోడ్ తో కూడిన పాన్ కార్డులు అనేది దేశవ్యాప్తంగా అందరికైతే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఈమెయిల్ కి పంపబోయే పాన్ కార్డు మాత్రం ఎటువంటి ఛార్జ్ అనేది అయితే ఉండదు, ఫ్రీగా అయితే పంపించబోతున్నారు. కానీ మీ యొక్క చేతికి మాత్రం ఖచ్చితంగా పాన్ కార్డు అనేది ఫిజికల్ గా కావాలంటే మాత్రం యాభై రూపాయలు చెల్లించాలనే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే అందరూ అందరూ డిమాండ్ చేస్తున్నది ఏంటంటే మాకు ఖచ్చితంగా యాభై రూపాయలు చెల్లించకుండానే మేము ఆన్లైన్ లో అప్లై అనేది చేసుకున్నట్లయితే కొత్త పాన్ కార్డు అనేది ఫ్రీగా వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. దీని మీద ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చర్చలు అయితే జరుగుతుంది. మనకు జనవరి తర్వాత నుంచి ఈ యొక్క సాఫ్ట్వేర్ అనేది అందుబాటులోకి అయితే రాబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క పాన్ కార్డులకు సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన మొదటి లింక్ లో మీ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే అప్డేట్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.